శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం ఎనిమిది తొమ్మిది శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ నీ స్వధర్మమైన యుద్ధమును చేయము, ఈ విధంగా నాయందు సమర్పింపబడిన మనోబుద్ధులు కలవాడవైనచో నన్నే పొందగలవు, దీనిలో ఎటువంటి సంశయము లేదు అని బోధించారు. ఈ శ్లోకంలో పరమాత్మను పొందుటకు అవలంబించవలసిన ధ్యాన పద్ధతిని వివరిస్తున్నారు. ఎనిమిదో శ్లోకం. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. పార్థ, ఓ అర్జున, అభ్యాసయోగయుక్తేన అభ్యాసమనడి యోగముతో కూడినది, న అన్యగామిన ఇతర విషయముల మీదకు పోనీయకుండా, చేతస మనస్సు చేత, పరమం పురుషం దివ్యం పరమ పురుష పరమ దివ్య పురుషుడిని అనుచింతయన్ మాటి మాటికి స్మరిస్తూ యాతి అతడినే పొందుతాడు. ఓ అర్జున, అభ్యాసయోగం చేత ఇతర విషయాల వైపు పోని చిత్తంతో పరమదివ్య పురుషుడిని మరల మరలా స్మరిస్తూ ఉన్న సాధకుడు అతనినే పొందుచున్నాడు. చిత్త సమర్పణకు ఏక విషయమైన నన్ను మరొక తలంపు మధ్యలో అడ్డురాకుండా మళ్ళీ మళ్ళీ తలుస్తూ ఉండటమే అభ్యాసం. అదే యోగం. యోగి చిత్తం అందులో లగ్నమై ఉంటుంది. ఇతర విషయాల వైపు వెళ్ళని అటువంటి చిత్తంతో శాస్త్రము, ఆచార్యులు ఉపదేశించిన విషయాన్ని ధ్యానిస్తూ యోగి ఆదిత్య మండలంలో ఉన్న పరమ పురుషుడిని చేరుకుంటాడు.
ఉపాసనా సౌలభ్యం కోసం నిర్గుణమైన బ్రహ్మం ఆదిత్య మండలం ద్వారా సగుణముగా కనిపిస్తున్నారు. సగుణ బ్రహ్మముగా ఆదిత్య మండలంలో ఉపాసిస్తున్నాము. ఆదిత్యులు ఎంతమంది? పన్నెండు మంది. పన్నెండు రేకుల అనాహత పద్మంలో పన్నెండు రేకుల అనాహత పద్మం హృదయ మండలంలో మనం పరమాత్మను ధ్యానిస్తున్నాము. ఇక్కడ పరమాత్మ మూడు విషయాలు చెప్పారు. ఒకటి అభ్యాసము, రెండు అన్యగామినా చేతస, చిత్తము ఇతరత్ర పోకుండా ఉండటం, అనుచింతయన్, పరమాత్మనే మరల మరల చింతన చేయటం. ఏ యోగమైనా కానీ అభ్యాసం లేకపోతే ఎలా ఫలిస్తుంది? అధ్యాత్మరంగంలోనే కాదు, లౌకికంగా కూడా ఏదైనా పొందాలంటే అభ్యాసము, సాధన కావాల్సిందే. ఒక క్రీడలో రాణించాలంటే క్రీడాకారుడికి, ఒక పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలంటే విద్యార్థికి, ఎవరికైనా సరే అభ్యాసం ఉండవలసిందే. అలాగే పరమ పురుషుడు అయిన దివ్యమైన పురుషుడిని, బ్రహ్మముని పొందాలంటే నిరంతర చింతన అనే అభ్యాసం ఉండాలి. అన్యగామినా చేతస, మనస్సు బుద్ధి ఇతరత్రా లౌకిక విషయాల వైపు వెళ్లకుండా చింతన చేయాలి. మనస్సు దృశ్య విషయాల మీదకి వెళ్తుంటుంది. దానిని ప్రయత్నపూర్వకంగా లాగి పరమాత్మ మీద పెట్టాలి. అనుచింతయన్, ఆ పరమాత్మ గురించే మరల మరల చింతిస్తూ ఉండాలి. మన కర్తవ్యములు అయిన కర్మలను చేస్తూ కూడా మనస్సు పరమాత్మ మీదే ఉంచాలి. ఈ విధంగా సాధన చేస్తే సాధకుడు తప్పక ఆ పరమాత్మను చేరుకుంటాడు అని బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. ఓ అర్జున, అభ్యాసయోగం చేత ఇతర విషయాల వైపు పోని చిత్తంతో పరమ దివ్య పురుషుడిని మరల మరల స్మరిస్తూ ఉన్న సాధకుడు అతడినే పొందుతాడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
ఈ సాధకుడు చేరుకునే ఆ పరమ పురుషుడిని పురుషుడి లక్షణాలు ఈ తొమ్మిదవ శ్లోకంలో వివరిస్తున్నారు. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాంసమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. కవిం, ఆయన కవి. కవి అనేది వేద శబ్దం, అంటే సర్వజ్ఞుడు. పురాణం, పురాణం అంటే పాతవాడు. ఎప్పటివాడో చెప్పగలమా? చెప్పలేం. పురాణం అంటే సనాతనుడు, చిరంతనుడు, ఎప్పుడూ ఉండేవాడు అని కూడా అర్థము పురాణానికి. పురాణాలు వింటున్నాము అంటే శాశ్వత సత్యాన్ని వింటున్నాము అని అర్థం. అనుశాసితారం, సర్వమును శాసించువాడు, తనకు అనుకూలముగా స్వాధీనపరచుకొని శాసిస్తున్నాడు. ఎలా ఉంటాడు? ఇక్కడ ఒక ఒక రూపాన్ని వర్ణించటం లేదు. భగవంతుడిని రూపాలకు అతీతుడు అన్నారు కానీ రూపరహితుడు అనలేదు. నామరూపాలు భగవంతుడికి లేవు కానీ ఆయన నామరూపాలను స్వీకరించగలడు. ఏ నామాన్ని అయినా ఏ రూపాన్ని అయినా స్వీకరించగలడు. ఉపాసనార్థం దివ్యమంగళ రూపాన్ని ఆదిత్య మండలంలో మహర్షులు దర్శించారు. పరమాత్మ అధిపురుషుడుగా ఆదిత్య మండలంలో ఉంటూ భక్తులను అనుగ్రహించటానికి ఏ రూపంలో అయినా గోచరిస్తుంటాడు. అతని స్వరూపం ఎలాంటిది? అనోహ అనీయాంసం, అణువు కంటే సూక్ష్మమైన వాడు. మరొక లక్షణము సర్వస్య ధాతారం, సకల ప్రాణులను దర్శించి పోషించువాడు. ఎవరెవరి కర్మలు ఏమిటో దాని ప్రకారం విభాగించి ఇచ్చువాడు. ఏ కర్మలు చేశావో దానికి ఏ ఫలితము ఇవ్వాలో దానిని విభాగం చేసి ఇచ్చేవాడు. పోషించేవాడి పని అదే కదా. మరొక లక్షణము అచింత్య రూపం, ఇది అని నిర్ధారించలేం. ఆదిత్యవర్ణం, సూర్యుని వలె నిత్య చైతన్య స్వరూపుడు.
నిత్య చైతన్య ప్రకాశ రూపుడు. ఆదిత్యము అంటే ఛేదించడానికి వీలు లేనివాడు, అంటే బ్రహ్మము. తమస పరస్తాత్ చీకటికి ఆవల ఉన్నవాడు. చీకటికి ఈవల అంటే సత్యము తెలియకుండా ఉండేటటువంటి అజ్ఞాన అవస్థ తమస్సు. తమస పరస్తాత్ అంటే అజ్ఞాన అవస్థకు పైన అని. అనుస్మరేత్ యహ, ఆ పురుషుడిని అనుస్మరేత్ అనుక్షణము స్మరించాలి. కవిం పురాణామనుశాసితారం అణోరణీయాంసమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. సర్వజ్ఞుడు, సనాతనమైనవాడు, సత్యమును శాసించువాడు, నీ బుద్ధి ఇంద్రియములకు దొరకడు కనుక అణువు కంటే సూక్ష్మమైనవాడు, సర్వమును సర్వప్రాణులను పోషించువాడు, ఇలా అని నువ్వు ఊహించలేనివాడు, చైతన్య స్వరూపమైన ప్రకాశం కలవాడు, అజ్ఞానికి ఆవల భాసించువాడు, ఇటువంటి పరమాత్మను నువ్వు ధ్యానించాలి అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.